చాలా బాగుంది. నాటు జొన్నలు అంటాము ఇవైతే, మా ఏరియాలో పండించే జొన్నలు ఇవి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మేము జొన్న పొత్తులు విరచడానికి వెళ్తున్నాము. మా చేనికి జొన్న పొత్తులు విరచడానికి వెళ్తున్నాము. ఈ సీజన్లో కాల్చి తినడానికి అయితే చాలా బాగుంటాయండి. ఉడకబెట్టి తినవచ్చు, కాల్చి తినవచ్చు. స్వీట్ కార్న్ కన్నా నాటు జొన్నలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. సో రండి వెళ్దాము ఇప్పుడైతే జొన్నలు విరచడానికి. మా చేను అయితే అదిగోండి అక్కడే ఉంటుంది. ఇంతకుముందు నాటేటప్పుడు కూడా చూపించాను కదా, అదే మా చేని. అల్లక్కడ వెళ్ళాలి. సో ఇప్పుడైతే అక్కడే వెళ్ళి విరుచుకుందాము. ఇప్పుడు మొత్తం అయితే విరిచామండి, ఎందుకంటే అప్పటికప్పుడే విరిచి కాల్చి తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకనే మేము దగ్గరే కదా, ఎప్పుడు కూడా అప్పటికప్పుడే విరిచేసి కాల్చి తింటాం. చూపించి అక్కడ చూడండి ఎన్ని జామకాయలు తీసింది జెస్సికా తీసిందంట. జెస్సీకి బాగాలేదని తీసుకొచ్చాము. నిన్న చెవు నుంచి చీము రక్తం వచ్చేస్తుంది అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి మేమైతే తీసుకొచ్చాము. ఆ స్కూల్కి వెళ్ళి సెలవు అడిగేసి తీసుకొచ్చాము. జామకాయలు చాలా ఏరేసారు, తీసుకెళ్ళి ఇంటికించే వెళ్ళు. సో ఇప్పుడైతే వెళ్దాము చేనికి, రండి. సో ఇప్పుడైతే వచ్చేనండి, ఇదే మా చేని. మొక్కజొన్నలు అయితే చూపిస్తాను. మా ఏరియాలో చాలా గాలి వీస్తుంది, అందుకనే మొక్కజొన్నలు కూడా సరిగా రాలేదు, వంగిపోయింది. చూసారు కదా, పడిపోయి ఉన్నాయి. నేనైతే ఎక్కువ విరిచానండి. ఇప్పుడు ఇప్పుడు కాల్చి తినడానికి మాత్రమే కొన్ని విరుస్తాను. ఇక్కడైతే ముద్ర ఉన్నదా లేదా అనేసి నేనైతే ఓపెన్ చేసి చూస్తున్నాను. అంటే లేతగా ఉంటే వేస్ట్ అయిపోతాయి కదా. వావ్, ముద్ర ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా ఫ్రెష్గా ఉన్నది కాల్చి తింటే చాలా బాగుంటుందండి. ఎక్కువ అయితే విరచను, తక్కువ విరుస్తాను. బేబీ వాళ్ళ అక్క వాళ్ళు కొండకి వెళ్తుంటే వెళ్తుంది, ఎంత బేగి కొండ ఎక్కేసిందో. ఇవైతే మేము కాల్చి తింటాము, ఉడకబెట్టి తింటాము. తర్వాత సోడు పిండి ఉంటుంది కదా, అంబల్ని కలిపేసి అంబలతో కలిపేసి కూడా తాగుతాం అనమాట. హెల్త్ ఫుడ్ అండి. స్వీట్ కార్న్ కాదండి ఇవైతే, నాటు జొన్నలు అంటాము. అంబల్లో కూడా కలిపి తాగవచ్చు. తర్వాత అన్నం అన్నంలా కూడా వండి తినవచ్చు.
ఈ రోజుకైతే చాలండి ఇవి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ విరిచామనుకోండి ఎండిపోతాయి అన్నమాట. అందుకనే నేనైతే తక్కువ విరిచాను. కాల్చి తిన్న తర్వాత అవసరమైతే మళ్ళీ వచ్చి తీసుకెళ్ళి ఫ్రెష్గాను కాల్చి తినవచ్చు. ఇదైతే నరికేస్తాను. జొన్నకాయలు విరిచిన తర్వాత ఇలా అయితే చెట్టుని నరికి పడేస్తామన్నమాట. ఇవి ఎందుకు ఇలా పడేస్తున్నానంటే కుళ్ళిపోయిన తర్వాత భూమికి సారం వస్తుంది అనేసి మేమైతే ఇలానే కుళ్ళిపోయి ఎరువులా మారుతుంది అనేసి మేమైతే ఇలానే చేనులకి అక్కడిదక్కడే నరికేసి పడేస్తూ ఉంటాం అనమాట. ఇదైతే మళ్ళీ ఇక్కడే పెట్టేస్తాను, ఎందుకంటే ఇక్కడ ఉన్న జొన్నకాయలు ఉన్నంత వరకు దీంతోనే కట్ చేసి తీసుకెళ్ళవచ్చు. అందుకని ఇదైతే ఇక్కడే పెట్టేస్తాను. సో ఇప్పుడైతే వెళ్ళేసి కొన్ని అయితే ఉడకబెట్టి తింటాము, కొన్ని అయితే మంట పెట్టిన దగ్గర బొగ్గులు ఉంటాయి కదండి, ఆ బొగ్గుల దగ్గర అయితే కాల్చేసి తింటాము. సో ఇప్పుడైతే వెళ్దాము. చివరి వరకు వీడియో అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. అది అప్పటికప్పుడే విరిచిన జొన్నలు చాలా బాగుంటుంది. సో అందుకని నేనైతే ఇప్పుడు కాల్చి తిందామనేసి నేనైతే కొన్ని విరిచేసి తీసుకువెళ్తున్నాను. అన్నం తినేసారా? తినలేదా? టైం అయింది, టైం అయింది కదా. అబ్బో సరేలే, కంప్లీట్ చేసి తినండి. నేనైతే ఇంటికి వచ్చాను. ఇప్పుడు కాల్చి తినడానికి రెడీ చేయాలన్నమాట. ఆల్రెడీ ఇక్కడ మంట ఉంది చూసారా, ఇదిగోండి మంట ఉంది, ఇక్కడే కాల్చి తింటాం, బాగుంటుంది. ఇక్కడ బొగ్గుల దగ్గర అలా కాలిచ్చి తింటే చాలా చాలా బాగుంటుంది. కొన్ని అయితే లోపల ఉంది కదా పొయ్యి, అక్కడ కొన్ని ఉడకబెడతాము, కొన్ని అయితే ఇగో ఇక్కడ కాల్చి తింటాము.
లేదు, మూడు రోజులు అవుతుంది సరిగ్గా ఏం తుడవలేదు, వచ్చాను కానీ.
మొక్కయ మా ఊర్లో అయితే నాటు జొన్న పొత్తులు అయిపోయాయండి. ఈ సీజన్లో చాలా దొరుకుతాయి. మేమైతే మంటలు ఇలా ఎక్కువ కాల్చి తినేది టేస్ట్ ఉంటుంది అనేసి ఎక్కువ మేమైతే కాల్చి తింటాము, కొన్ని అయితే ఉడకబెడతాము. ఇలా దూరం నుంచి కాల్చాలండి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. దగ్గర ఏమంటారు మంట వస్తుంది కదా, అక్కడ కాల్చకూడదు.
ఏదను కుంబాయా అబ్బాయా సౌండ్
Ile ke uda du boy rasa undi ka adu.
Ete kada jine ma wah
చాలా బాగుంది.
అడే బోండం వెంజిడా
చాలా బాగుంది. స్వీట్ కార్న్ అయితే కాదండి, నాటు జొన్నలు అంటాము. ఇవైతే మా ఏరియాలో పండించే జొన్నలు ఇవి.
Vijay ke tate rajke della manne. Anu imbi nanu pale manjama inje embe rondi rondi kundate takanya kami kiti de tanu besta kunte nanu onpi kama kite nat guru
ముడుదులు ఇసలేనా అయిపోయింది.
No kite besi jae.
వెంజాకే hortus pate ha te musale mamstoni line में चली डूम्बा
ena tonde jara ke na hile pon to hile na hile
एना ए इंजे डायरेक्ट लाइन में पति
jam guda venjatari ije budi nokte le nima jam guda venjatari.
एना नि मांगनी जाम गुड़ाई अनाना
Za hala na ule.
नेस के हिमो नोले एना मा डुंगा ने के बंधुत्व के लेंजी आवने गुड़ा के पटे अनाकी तके होले जेदा ते होरदले।
Nanu hel pamae. Hal be ne te ule.
ఉందా? సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. మా ట్రైబల్ ఏరియాలో కొత్త కొత్త వంటకాలు, చుట్టుపక్కన మంచి మంచి లొకేషన్స్ ఫ్యూచర్లో రాబోతుందండి. అందుకని సబ్స్క్రైబ్ చేసి ఉంచండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. Okay, bye.